శివరాత్రి జాతర సందర్భంగా అవాంఛనీయ సంఘటన జరగకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేస్తున్నామని ఎస్పీ అఖిల్ మహాజన్ అన్నారు. మహాశివరాత్రి జాతర సందర్భంగా VEMULAWADA RAJANN ఆలయ ప్రాంగణం, VIP, VVIP, general parking, శివార్చన, ధర్మగుండం, కళ్యాణకట్ట, క్యూలైన్, బద్దిపోచమ్మ ఆలయ ప్రాంగణంతో పాటుగా మొదలగు ప్రాంతాల్లో చేస్తున్న ఏర్పాట్లను పోలీసు ఆలయ అధికారులతో కలిసి జిల్లా ఎస్పీ పరిశీలించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల 25వ తేదీ నుండి 27వ తేదీ వరకు జరుగు మహాశివరాత్రి జాతర సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా, జాతరలో అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రధాన ఆలయంతో పాటుగా అనుబంధ ఆలయాల వద్ద పకడ్బందీగా భద్రత ఏర్పాటు చేయడం జరుగుతోందని, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నందున ఆలయ ప్రాంగణం, VIP, VVIP, general parking, శివార్చన, ధర్మగుండం, కళ్యాణకట్ట, క్యూలైన్లు, బద్దిపోచమ్మ ఆలయంతో పాటుగా ఇతర ప్రాంతాల వద్ద ఇబ్బంది తలెత్తకుండా భక్తులు ప్రశాంత వాతావరణంలో దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు సులువుగా దర్శనమయ్యేలా పట్టణంలో ప్రధాన మార్గంలో రూట్ మ్యాట్లు, ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. ఎస్పీ వెంట పట్టణ ఇన్స్పెక్టర్ వీరప్రసాద్, ఎస్ఐ రాజు, ఈఈ రాజేష్, ఆలయ సిబ్బంది, పోలీసు సిబ్బంది ఉన్నారు.